అలాగే శ్రీమతి అరుణ గారు రావాలండి, కొంచెం మీ సహాయ సహకారాలు వేదిక మీద కూడా అవసరం ఉంది, రండి. అలాగే ఈరోజు విచ్చేసిన ప్రతి మహిళా మనకి మా ఎస్ఆర్ మ్యూజికల్స్ తరపున ఏంటమ్మా ఉన్నాయి కదా, విచ్చేసిన ప్రతి గాయని మనకి మహిళా లోకానికి శుభ స్వాగతం పలుకుతోంది. చిరు సత్కారం స్వీకరించవలసిందిగా మేము కోరుతున్నాము. శ్రీ ఎస్ఆర్ మ్యూజికల్స్ తరపున గాయని గాయకులందరూ వన్ బై వన్ వస్తే నేను పేరు చెప్పాల్సిన పని లేదు, ప్రతి ఒక్కరు రావచ్చండి. వరుసగా చెప్పేస్తాను రండి. ఆర్ లక్ష్మి గారు, ఎంపీ లక్ష్మి గారు, సరోజ గారు, ఎం విజయలక్ష్మి గారు, అలాగే శ్రీమతి హరివిమల గారు, శ్రీమతి శిరీష గారు, శ్రీమతి శ్యామల గారు, అలాగే శ్రీమతి ప్రభాకర్ శాస్త్రి గారు, మీరు ఇచ్చేయాలండి. అలాగే ఇక్కడ శ్రీమతి మధురవాణి గారు ఉన్నారు, రండి. ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ సందర్భంగా మిసెస్ ప్రభాకర్ శాస్త్రి గారు రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీమతి శ్యామల గారు మిస్సింగ్, రండి ఒకసారి రావాలండి. ప్రతి ఒక్కరిని ఫుల్ ఫ్రేమ్లో చూద్దాం అన్నది ఒక పాయింట్, రండి. శ్రీ ఎస్ఆర్ మ్యూజికల్స్ శ్రీమతి ఏవి పుష్పకుమారి చేతుల మీదుగా శ్రీమతి హరివేముల గారికి చిరు కానుకగా ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్న ఎస్ఆర్ మ్యూజికల్స్ అందజేస్తుందండి. తర్వాత శ్రీమతి ఎంపీ లక్ష్మి గారు, శ్రీమతి ఎంపీ లక్ష్మి గారికి, అలాగే శ్రీమతి ప్రభాకర్ శాస్త్రి గారికి, శ్రీమతి ప్రభాకర్ శాస్త్రి గారికి, ఫాస్ట్గా ఉండాలమ్మా. తదనంతరం శ్రీమతి ఆర్ లక్ష్మి గారికి, శ్రీమతి ఆర్ లక్ష్మి గారు, అలాగే శ్రీమతి సరోజ గారికి, అలాగే శ్రీమతి శ్యామల గారికి, అలాగే శ్రీమతి ఎం విజయలక్ష్మి గారికి, అలాగే శ్రీమతి శిరీష గారికి, అలాగే శ్రీమతి మధురవాణి గారికి, అలాగే శ్రీమతి అరుణ గారికి కూడా.
అరుణ గారు అలాగే ముందుకు రావాలమ్మా. మధురవాణి గారు ముందుకు రండి. అలాగే శ్రీమతి అరుణ గారు రావాలండి. ఆయేషా తోడా ఫ్రేమ్ అడ్జస్ట్ కర్లో. Thank you so much Aruna గారికి. అలాగే మిస్టర్ శోభన్ ఒక ఫోటోగ్రాఫ్ ప్లీజ్. శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారు మీరు కూడా ఒక ఛాయాచిత్రాన్ని తీయవలసిందిగా కోరుతున్నాం. ఇదండి శ్రీ ఎస్ఆర్ మ్యూజికల్స్ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన గాయని గాయకులందరికీ, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ సభా కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. విచ్చేసిన ప్రతి గాయని గాయకులకు, అలాగే శ్రీమతి రుక్మిణి గారు ఇప్పుడు మిస్సింగ్ ఇక్కడ, అలాగే శ్రీమతి నాగరత్నం గారు ఇంతకుముందే వచ్చి వెళ్ళిపోయారు, వారికి కూడా ఈ కానుకలు అందజేస్తామని తెలియజేస్తూ శ్రీ ఎస్ఆర్ మ్యూజికల్స్ మల్లెతీగ వంటిది మగ జీతం ఇలా అనండి అందరూ. తంబ్ ఒకసారి విక్టరీ తంబ్, థమ్స్అప్ తాగే ఉంటాం. Thank you, thank you so much మా. ప్రతి మహిళా మనకి.